హైదరాబాద్లోని ఆఫ్టర్ నైన్ పబ్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పద్నాలుగులో ఉన్న ఈ పబ్పై శనివారం అర్ధరాత్రి తర్వాత హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సమయం దాటినా పబ్ నిర్వహిస్తున్నారనే ఫిర్యాదుతో తనిఖీలు నిర్వహించారు. పోలీసుల సోదాల్లో పబ్ నిర్వాహకుల బాగోతం బయటపడింది. కర్ణాటక నుంచి అమ్మాయిలు పబ్ నిర్వాహకులు కస్టమర్లను ఆకర్షించేందుకు వివిధ రాష్ట్రాలకు చెందిన యువతులను రప్పించి వారితో అసభ్యకర నృత్యాలు చేయిస్తున్నారు. కర్ణాటకలోని గుల్బర్గా నుంచి యువతులను రప్పించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నలభై మంది యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నూట ఇరవై మంది కస్టమర్లను అరెస్ట్ చేశారు. వీరందరికీ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు. పబ్బుపై కేసు నమోదు చేశారు. పట్టుబడ్డ యువతులను మహిళా పునరావాస కేంద్రానికి తరలించారు. పబ్లో డ్రగ్స్ కూడా వాడుతున్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈ దిశగా దర్యాప్తు చేస్తున్నారు.